హలో అండి, నేను మీ Sarala, SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది కొన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తున్న మధ్య మధ్యలో ఏదో ఒక కాల్ రావడమో లేకపోతే అట్లా డిస్టర్బ్ అయ్యి వాయిస్ పోతుంది. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. అంటే ఒక్కొక్క రోజు డే బై డే నేను వీడియోస్ తీస్తూ ఉంటాను. ఇదిగోండి, చేత్తో పట్టుకుంటే రాలిపోతుంది క్రీపర్ రోజు. ఒకటి ఇవాళ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇవన్నీ ఎందుకు ఉంచానంటే ఒకటి ఓపెన్ చేసి అంటే విచ్చుకున్న తర్వాత ఇంకొకటి లైట్గా అట్లా ఉంటుంది. ముందు రోజు విచ్చుకున్నది డార్క్ కలర్ అయిపోతుంది అనమాట. అంటే 3 డేస్కి 3 టైప్స్ కనిపిస్తున్నాయి అనమాట. ఇవి నేను అన్నీ కూడా నాటు గులాబీలేనండి. అన్ని కలర్స్ కూడా కనిపించేవి అన్నీ కూడా నాటు గులాబీలు. అవి కూడా అన్ని కొమ్మలతో ప్రాపగేట్ చేసినవి. మందార కానీ ఇదిగోండి ఈ గులాబీలు కానీ ఇవ్వాలే ఓపెన్ అయింది. ఇదిగోండి, అంటే విచ్చుకున్నది. కొన్ని గాలికి పడిపోయాయి, కొన్నేమో అప్పుడప్పుడే విచ్చుకుంటున్నాయి. డే బై డే మాకు ఎర్లీగా అంటే 7 o'clockకి, తర్వాత మధ్యాహ్నము ఒకే రోజు రెండు సార్లు అట్లా వాటర్ వస్తుంటాయి. ఇక చూడండి, ఒక దాంట్లో బొప్పాయి, ఒక దాంట్లో అదండి నాటు టమాటా. చూడండి ఎంత హైట్ ఉందో. పెద్ద బిన్లో, అది కంపోస్ట్ బిన్లో పెట్టాను. ఆల్రెడీ మీరు వీడియో చూసే ఉంటారు నేను నారు పోసినప్పుడు. ఇదిగోండి మందార, ఇవన్నీ కొన్ని మొగ్గలతో ఉన్నాయి, కొన్ని విచ్చుకున్నాయి, కొన్ని నిండుగా ఈ పాటికి వీడియో అప్లోడ్ చేసే టయానికి విచ్చుకున్నాయి. ఎందుకంటే వీడియో అప్లోడ్ చేసే టయానికి ఏదో కాల్ రావడము, మెసేజ్ రావడము, వాయిస్ పోవడం జరుగుతుంది. అందువల్ల నేను కొన్ని మళ్ళీ రిపీట్గా చేయాల్సి వస్తుంది. ఇదిగోండి మొగ్గలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇది సింగిల్ పెటల్ మందార అండి అది. తర్వాత ఎప్పటికప్పుడు టెర్రస్ అంతా కొంచెం క్లీన్ చేసుకుంటున్నా. ఇగోండి వైట్ వర్షాలకి కొంచెం చక్కగా విచ్చుకున్నాయి చిగుర్లతోటి మొగ్గలు. ఇదైతే వాడిపోయింది. అంటే ఒక్కొక్క రోజు వర్షం పడుతుంది, ఒక్కొక్క రోజు పడదు కదా. ఇదిగో చూడండి ఈ క్రీపర్ అండి మొత్తం. ఇదిగోండి ఇవి కూడా కొమ్మలతో ప్రాపగేట్ చేసుకున్నాను అనమాట. ఇకపోతే 3 టైమ్స్ ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఈ గులాబీ. నేను ఆగస్టు ఫస్ట్ వీక్లో అట్లా ఒక 1 వీక్ ఊరు వెళ్ళాను. అదే టైంలో మనకు వర్షాలు పడుతూనే ఎండలు కూడా వచ్చాయి. ఆ టైంలో నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఈ గ్రీన్ బకెట్కి నేను కవర్ కప్పి ఉన్నాను. తర్వాత గులాబీ కొమ్మలకు కూడా మీకు పక్కన అబ్జర్వ్ చేస్తే నేను కవర్ తీసి పడేస్తున్నాను. ఇవన్నీ కూడా కొమ్మలతో ప్రాపగేట్ చేసుకున్నవి అన్నమాట. ఇదిగోండి అక్కడ కొన్ని కర్రలు కనిపిస్తున్నాయి కదా, అవి అదే కుండీలో ఫస్ట్ మీకు చూపించాను కదా గులాబీలు కవర్తో కప్పి ఉన్నాయి. అవి కూడా అంటే రిపీట్గా 3 టైమ్స్ పెట్టాను, అయినా మొత్తానికైతే సాధించాను, వచ్చాయన్నమాట. ఇదిగోండి ఇవేమో ఖమ్మం నుంచి తీసుకొచ్చుకున్నాను. తర్వాత రోజు అండి ఇవి. ఇదిగో చూడండి పువ్వులు ఎంత చక్కగా. ఈ వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటేనే నాది వాయిస్ పోయింది. ఇవి ఫ్రెష్గా ఇగో చూడండి, కొద్దిగా వాయిస్ వస్తుంది, మళ్ళీ కొంచెం వాయిస్ పోతుంది అనమాట. ఇదిగోండి ఇవి కూడా కొమ్మలతో ప్రాపగేట్ చేసినాయి. ఆల్రెడీ ఇందులోనే నేను చాలా రకాల అంటే సీజన్ని బట్టి మట్టి ఇసుక సమ్మేళనం అంటే మిశ్రమం కలిపి ఎన్నో రకాల చేమంతుల్ని ప్రాపగేట్ చేస్తున్నాను అనమాట. నా టెర్రస్ మీద ఉన్న ప్రతి ఒక్కటి చాలా తక్కువగా కొన్నవి, చాలా తక్కువగా సీడ్స్తో ప్రాపగేట్ చేసినాయి, కొమ్మలతో ప్రాపగేట్ చేసినాయి ఇవి మాత్రమే ఉన్నాయండి. అది ఇదిగోండి ఇక్కడ నా కాలు దగ్గర కనిపిస్తుంది కదా, ఇది నేను చేతితో పట్టుకున్నది క్రీపర్ రోజు. కాలు దగ్గర ఎల్లో క్యాన్లో ఉండేది కొమ్మలతో ప్రాపగేట్ చేసిన ఎల్లో చేమంతి అనమాట. ఇదిగో చూడండి ఎంత చక్కగా మొగ్గలు వచ్చినాయో. ఇందులోనే 3 మొక్కలు ఉన్నాయి. ఒకటి గులాబీ, తర్వాత చేమంతి, తర్వాత ఇంకా అదిగోండి ఇదంతా పెద్ద కొమ్మ అనమాట. చేమంతి ఉందని చెప్పాను కదా, అంత మీకు మందార కూడా కనిపించింది. ఇదిగోండి ఇంకొక అది నెక్స్ట్ డే మార్నింగ్ గ్లోరీ అనమాట. 2 డేస్ వీడియో అనమాట ఇది. ఒకే రోజు ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే ఈ వీడియో మధ్యలో వాయిస్ పోయింది, నేను అది అబ్జర్వ్ చేయలేదు. తర్వాత అదండి కొన్ని గాలికి రాలిపోతున్నాయి, అందువల్ల అన్నీ తెంపేస్తున్నానని చెప్పాను కదా. ఇంతవరకు అయితే వాయిస్ వచ్చింది, మిగతాది ఎందుకో అంటే మరీ 5 మినిట్స్ చేసినా కూడా ఒక్కొక్కసారి డిస్టర్బ్ అవుతూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ ఖాళీ చేశాను కదా, ఆ కుండీలో మరువం పెట్టాను. ఆ మరువం వీడియో కూడా అట్లే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కొద్దిగా ఎట్లా కొత్తగా ప్రాపగేట్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో కొంచెం కష్టపడి వీడియో చేశాను అనమాట. ఎందుకంటే నేను ఎంత కొన్నాను, మట్టి మిశ్రమం ఎట్లా కలిపాను అనేది బాగా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా, అదే ఉద్దేశంతో నేను చేశాను. తెలిసిన వాళ్ళు ఎలాగో మొక్కలు పెట్టుకుంటూనే ఉంటారు, నాలాంటి పిచ్చోళ్ళు కొనుక్కొచ్చుకునే ఉంటారు. ఎందుకంటే నేనైతే మరువాన్ని అసలు లేకుండా నా టెర్రస్ మీద ఎప్పుడూ లేదు, ఎప్పుడు ఏదో ఒక కుండీలో ఉంటుంది. నేను 2017లో నేను తెచ్చుకున్నాను అంటే మళ్ళీ 25 జూన్ ఫస్ట్ వీక్ వరకు కూడా నా అది మరువం మొక్క ఉండింది. ఎన్నో మొక్కల్ని తయారు చేశాను ఒక మొక్క నుంచి. అట్లాంటిది మరువం పోయిందనమాట. అందువల్ల నేను మళ్ళీ మరువం తీసుకొచ్చి మట్టి మిశ్రమం ఎట్లా కలపాలి, కొత్తగా తెచ్చుకున్నప్పుడు ఎట్లా పెడితే బాగుంటుంది, ఏమేం కలిపాను, ఇవన్నీ కూడా నేను అప్లోడ్ చేశాను. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూసి కొత్త వాళ్ళు నేర్చుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గార్డెనింగ్ అంటే. ఇదిగో చూడండి, అదేంటి ఏమంటారు, నల్లేరు తర్వాత మందార, నాటు గులాబీలు అన్ని రకాలు ఉన్నాయండి. అసలు కొమ్మలు పెట్టుకునే టైం చేసుకునే ఓపిక ఉండాలి కానీ. ఇదిగోండి శంకుపూలు, కెలీడియమ్స్ అంటే ఇండోర్ ప్లాంట్స్ కింద ఉన్నాయి. ఇదిగోండి కలబంద, అదేనండి అలోవెరా, కలబంద, పర్పుల్ వైన్ లాంటిదే ఇంకొకటి కూడా ఉంది. చిన్నగా ఇట్లా బుట్టలాగా ఉంటుంది, చిన్న బుట్టలో, అందులోనే మళ్ళీ కళంచో అంటే నాటుదనమాట. ఎంత అసలు అంటే ఇంకా ఈ సమ్మర్ వచ్చేంత వరకు కూడా మనం పైన పెట్టుకోవచ్చు, అంటే దాదాపు మళ్ళీ ఫిబ్రవరి వరకు కూడా పెట్టుకోవచ్చు. ఎండలో ఉంటే ఒకలాగా ఉంటుంది, షేడ్లో మరీ ఎండ అయితే వడలిపోయినట్టుగా ఉంటుంది. కానీ ఇదిగోండి ఇప్పుడు కూడా నాకు మల్లెపూలు వస్తూనే ఉన్నాయంటే మీరు నమ్ముతారా? అంటే నేను కేర్ తీసుకోక అంటే ఏదైనా అంతే, ఇంకా మొక్కల పట్ల శ్రద్ధ ఉండి చేసుకోవాలి అనుకుంటే చక్కగా చేసుకోవచ్చు. చూడండి అన్నిట్లో కొమ్మలతో గుచ్చి పెట్టాను అనమాట. అట్లా నేను ఇప్పుడు కాదండి, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయక ముందు నుంచి కూడా నాకు ఎన్నో సంవత్సరాల నుంచి మొక్కల పిచ్చి అనేది ఉంది. ఎక్కడికి వెళ్ళినా అందరూ వస్తువులను వాటిని వీటిని చూస్తుంటారు, కానీ నేను అసలు ఎవరింటికైనా వెళ్తే అసలు ముందు మొక్కలు ఏమున్నాయా అనేది మాత్రం గమనించి మరీ అడిగి ఇవ్వగలిగే వాళ్ళైతే అడిగి తీసుకుంటా, లేదు అంటే మా వారికి చెప్తా. ఒకవేళ ఆయనకు తెలిసిన వాళ్ళైతే అడిగి ఇప్పిస్తారనమాట. అది విషయం, సిగ్గుపడనండి ఆ విషయంలో మాత్రం. అడిగి ఇస్తారు అనుకుంటే అడిగి తీసుకోవడంలో తప్పు లేదు కదా. ఇదిగోండి ఈ డబ్బాల్లో కూడా చేమంతులు ఉన్నాయి, ఇవి కూడా ఇదిగోండి వామాకు, ఇవన్నీ కూడా. అంటే టెర్రస్ క్లీన్ చేసుకునే ఓపిక లేదు, టెర్రస్ శుభ్రం చేసుకోండి.